KTR ను anti corruption bureau ACB arrest చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నది. ఇదే కనుక జరిగితే మరి రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉంటాయో మనం ఊహించలేం మిత్రులారా. గవర్నర్ సంబంధించిన అనుమతి కావాలని చెప్పేసి గవర్నర్ ను అనుమతి కోరిండ్రు. సో గవర్నర్ అనుమతి కోరిన తర్వాత గవర్నర్ కొన్ని కారణాల వల్ల అవైలబుల్ లేడు. గవర్నర్ ను బదనాం చేసే కార్యక్రమం స్టార్ట్ చేసిండ్రు ఈ యొక్క రేవంత్ సర్కార్. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం మిత్రులారా. మొత్తానికి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, గవర్నర్ అనుమతిస్తలేదు, గవర్నర్ అనుమతిస్తలేదు అంటే ఎట్టకేలకు గవర్నరు అనుమతిచ్చిండు. కేటీఆర్ పైన కేసు చేయొచ్చు, కేటీఆర్ పైన విచారణ చేయొచ్చు అని చెప్పేసి గవర్నర్ గారు అనుమతిచ్చినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం అవుతున్నది. సో మొత్తానికైతే ఈ 2 రోజులలో కేటీఆర్ పైన యాంటీ కరప్షన్ బ్యూరో, అవినీతి నిరోధక శాఖ కేసు నమోదు చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లయితే తెలుస్తా ఉన్నది. సో ఆ వివరాలు తెలుసుకునే ముందు మిత్రులారా, ఒకసారి మన ఛానల్ ను లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సో మొత్తానికైతే ఫార్ములా ఈ కార్ రేసింగ్ సంబంధించిన scam ఇది. సో 55 కోట్ల రూపాయలు నిధులు దారి మళ్ళినట్టు సో ఒక ప్రాథమిక విచారణలో ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో గుర్తించింది. సో మరి ఇదేమైంది? మొత్తానికైతే ఆర్థిక శాఖకు అలాగే చీఫ్ సెక్రటరీకి తెలియకుండా అప్పటి municipal administration and development chief secretary Arvind Kumar note file రాసిండు. ఏమనంటే కేటీఆర్ గారి ఫోన్ కాల్ ఆదేశాల మేరకే 55 కోట్ల రూపాయలు విదేశీ సంస్థలకు చెల్లించినట్లు, సో ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో భాగంగా చెల్లించినట్టు నోట్ ఫైల్ రాసిండ్రు. సో ఇది ముఖ్యంగా ఇది 100% మిస్అప్రాప్రియేషన్ కిందకి వస్తుంది. సో దీనికి సంబంధించి కేటీఆర్ ను విచారించాలని చెప్పేసి చాలా మంది బీఆర్ఎస్ పెద్దలను, అధికారులను విచారించాల్సిందిగా యాంటీ కరప్షన్ బ్యూరో ఈ యొక్క ప్రభుత్వానికి, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేసింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే చాకచక్యంగా గవర్నరు సంబంధించిన అనుమతి కావాలని చెప్పేసి గవర్నర్ను అనుమతి కోరిండ్రు. సో గవర్నర్ అనుమతి కోరిన తర్వాత గవర్నర్ కొన్ని కారణాల వల్ల అవైలబుల్ లేడు. సో ఆ కారణాల వల్ల వీళ్ళు ఏం చెప్పారంటే గవర్నర్ను బదనాం చేసే కార్యక్రమం స్టార్ట్ చేసిండ్రు ఈ యొక్క ప్రభుత్వం, ఈ యొక్క రేవంత్ సర్కార్. సో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో గవర్నర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు, విచారణ చేసేందుకు అనుమతి ఇచ్చినట్లు కూడా సమాచారం ఉన్నది. సో మొత్తానికి ఏది ఏమైనా కూడా కేటీఆర్ ను anti corruption bureau ACB arrest చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నది. ఇదే కనుక జరిగితే మరి రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉంటాయో మనం ఊహించలేం మిత్రులారా. సో ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.